మంచి చెడు, సత్ప్రవర్తనపై విద్యార్థులు ప్రత్యేక దృష్టి పెట్టాలని విద్యార్థులకు పిలుపు. సిఐ చావా హాజరత్తయ్య. పాఠశాల దశ నుండి విద్యార్థులు మంచి చెడు, సత్ప్రవర్తనపై అవగాహన కలిగి ఉండాలని సింగరాయకొండ ఎస్ఐ చావా హాజరత్తయ్య పిలుపు ఇచ్చారు. శుక్రవారం సింగరాయకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపాల్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిఐ హజరతయ్య మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ స్వీయ పర్యవేక్షణలో ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు సంస్కారాలు, సత్ప్రవర్తన, మంచి చెడు, స్నేహాలు గురించి అవగాహన కల్పించారు. కళాశాలలో విద్యా సంస్థలతో చదువుతో పాటు విద్యార్థులకు సామాజిక అవగాహన గురించి తెలియజేయాలన్నారు. విద్యతో పాటు విద్యార్థులకు eve teasing, good touch, bad touch, మాదక ద్రవ్యాలు, గంజాయి, social media apps, online fraud మొదలగు విషయాలపై అవగాహన కల్పించాలని పాఠశాల సిబ్బందిని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూలు ప్రధానోపాధ్యాయుడు, ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్, సిబ్బంది పాల్గొన్నారు.
అసహనానికి గురవుతారు, అలాగే ఆందోళనకు కూడా గురవుతారు. మీరు యొక్క లక్ష్యం ఏదైతుందో, మీరు చదువుకోవాలన్న లక్ష్యాన్ని వాళ్ళు చూడగానే భయపడిపోయి ప్యానిక్ అయిపోయి అసలు మీరు చదవాలని విషయం కూడా మర్చిపోతారు. అలా మీ హెల్త్ పరంగా, మీ ఎడ్యుకేషన్ పరంగా, మీ భవిష్యత్తు కూడా అన్యాక్రాంతం అవుతుందని ఏదైతే మీకు అసౌకర్యం కలిగే ప్రదేశాలు తాకినప్పుడు ఆ యొక్క అది బ్యాడ్ టచ్గా భావించి ఇంటి దగ్గర అయితే మన పేరెంట్స్ అమ్మకి నాన్నకి చెప్పుకోవడం, ఆ, లేదా స్కూల్లో ఎవరైనా అలా ప్రవర్తిస్తే మన అడ్మినిస్ట్రేటర్స్ కానీ టీచర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి విషయాన్ని తెలియపరిస్తే వాళ్ళు మన కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి సరైన దారిలో కేసు కట్టడం అనేది వాళ్ళు ఇబ్బంది పెట్టామనుకో, ఇంకోరికి అటువంటి అసౌకర్యం కలగదు. మీకు ఎటువంటి బాధ లేకుండా మీరు ఉన్నతంగా చదువుకోవడానికి ఉపయోగపడదు. అందుకనే బ్యాడ్ టచ్ గురించి, గుడ్ టచ్ గురించి అవేర్నెస్ కల్పించమని.
వస్తున్నా సార్.
మీకు టీచర్స్ ఎవరైనా లేడీస్ టీచర్స్ ఉన్నారు సార్, సో వాళ్ళతో చెప్పించండి సార్. ఏ పార్ట్స్ బ్యాడ్, మీ లేడీ టీచర్స్ ఉన్నారు కదమ్మా, ఏ పార్ట్స్ అనేది బ్యాడ్ టచ్ అనేది మీకు మళ్ళీ మీ టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వీడియో వీడియో
నేను సింపుల్గా ఏంటంటే మీకు ఎక్కడైతే అసౌకర్యం కలిగే ప్రదేశాలు ఉంటాయి, ఇప్పుడు తాగేమనుకోండి మీకు ఇబ్బందిగా కలుగుతుందంటే అది బ్యాడ్ టచ్. మీకు భయం కలగడం అలా ఉంది, వాళ్ళు చూడగానే మీరు ప్యానిక్ అయిపోతున్నారు. కానీ పేరెంట్స్ ఏం కాదు మామయ్య కదా వెళ్ళమని మమ్మీ చెప్తుంది, కానీ అతను మీద బ్యాడ్ బిహేవ్ చేస్తున్నాడు. ఆ విషయం మమ్మీ చెప్పిన నమ్మదని ఉద్దేశంతో మీరు ఏం చేస్తారు, భయపడి అతని దగ్గరికి వెళ్ళడం భయపడుతుంటారు. సో అటువంటి విషయాన్ని మీ మమ్మీకి చెప్పినట్లయితే ఇమ్మీడియట్ గా ఇతను మిస్బిహేవ్ చేస్తారు మొత్తం అని చెప్పి చెప్తే అతన్ని కట్టడి చేస్తారు, అసలు కేసు పెడతారు. సో అది మనం చేయాలి, అర్థమవుతుందా? అది good touch bad touch. Ragging ఉందా? ఉందా సార్ మీ దగ్గర ఉన్నా? స్కూల్కి వచ్చే దారిలో కానీ పోయే దారిలో కానీ, స్కూల్కి వచ్చే దారిలో కానీ పోయే దారిలో ఎవరైనా ర్యాగింగ్ చేస్తున్నారా? గుర్తుపెట్టుకోండి, ర్యాగింగ్ అనేది జరిగితే, అంటే ర్యాగింగ్ అంటే ఏంటి? మీరు
ఇబ్బంది.
పోలీస్ నెంబర్ కావాలా? మూడు నెంబర్లు ఇస్తాను నీకు, రాసుకోండి. Nine one two double one zero two.
చెప్తా, అందరు నోట్స్ తీయాలి కదా, అందరూ ఒకేసారి రాసుకోవడం కుదరదు కదా. మీరు ఫాస్ట్ ఉంటే అందరూ మిగతా కూడా రావాలిగా. Nine one two double one zero two nine one two double one nine one two double one zero two one three six. S I Singarayakonda, S I Singarayakonda S I number అది, అర్థమైందా? ఆయన ఫోన్ ఎత్తకపోతే nine one two double one zero two one three five. ఇది నాది సిఐ, అంటే నా తర్వాత నెంబరే ఎస్ఐకి ఉంటుంది. ముందు ఎస్ఐకి ఫోన్ చేసి తర్వాత నాకు చేయాలి, ఓకేనా? ఈవ్టీజింగ్ అంటే ఏంటి?
ఇబ్బంది పడ్డం.
ఈవ్టీజింగ్ అంటే ఏంటమ్మా?
ఇబ్బంది పెట్టడం.
ఏంలే, మీరు దారిలో వస్తున్నప్పుడు మీ సాయి సైగలు చేయడము, లేదా మీకు ఇబ్బంది కలిగే విధంగా మాట్లాడడము, మీ వెనకనే ఫాలో అవుతుంటారు. ఏంటి నా వెనక వస్తున్నాడు భయపడతా పోతుంటారు మీరు. ఇలాంటి ఏం చేసినా కూడా ఈవ్టీజింగ్ కేసే బుక్ అవుద్ది. తెలిసిందా? ఏమైనా జరిగి ఉంటాయా? మీకు జరుగుతున్నాయా? నిజం చెప్పండి. అవునా? ఓకే. పోక్సో అంటే తెలుసా మీకు?
ఉమ్?
అదే కానీ పెద్ద ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి వ్యక్తి మీద చేశారనుకో, మామూలుగా సెక్షన్ కేసు కడతారు. అదే మీరంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న అమ్మాయికి పడి అది తిరగడం కానీ సైకిల్ చేయడం కానీ చేశారనుకో, దాన్ని పోక్సో కేసు అంటారు. అంటే నాన్ బెయిలబుల్ కేసు, తర్వాత రోడ్ షీట్ ఓపెన్ అవుతుంది. మీరు చదువుకున్న పిల్లకాయలైనా సరే, మైనర్ అయినా కూడా వాళ్ళ మీద కట్టేది పోక్సో కేసే కడతారు. భవిష్యత్తు అనేది ఉండదు. ఎవరు కూడా లేడీస్ ని ఈవ్టీజింగ్ చేయడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేస్తారా? చేస్తారా? అది చేస్తే ఏమవుద్ది? కేసు అవుద్ది, భవిష్యత్తు అన్యాక్రాంతం అయిపోద్ది. ఓకేనా? రెండో డ్రగ్స్, గంజాయి తీసుకుంటున్నారా? గంజాయి చూసారు ఎప్పుడన్నా? చూసావా? ఎవరు లే పైకి లే. గంజాయి అంటే ఏంది? గంజాయి అంటే చపాతి పిండి కాదమ్మా నానా, ఆ మొక్కలు ఉన్నాయి కదా, అలా ఉంటాయి గంజాయి అనేది. అదే కొంతమంది కూర్చొని పిల్లకాయలు యూత్ కానీ ఎవరైనా కానీ కూర్చొని డ్రింక్ తాగుతూ ఉంటారు. అలాంటిది ఎవరైనా మీ దృష్టికి వచ్చినట్లయితే మాకు తెలియపరచండి. అది చాలా ప్రమాదకరమైనది గంజాయి అనేది. అదే మీ మీరనే కాదు, మీ చుట్టుపక్కల ఎవరైనా కానీ ఎవరైనా తీసుకున్నట్టుగా తెలిసినా కూడా మీ ఫోన్ నెంబర్ ఇచ్చా కదా, వాటికి ఫోన్ చేయండి. ఓకేనా? సెల్ ఫోన్ ఎంతమంది వాడతారు? ఫోన్ అందరికి ఉన్నాయా? వెనకాడున్న ఫోన్ చూస్తావా? ఏం చూస్తారు ఫోన్లో?
రీల్సా? నాయన చూడండి రీళ్ళు.
ఓకే, ఫోన్లో మనం ఎప్పుడైనా కానీ ఫోన్ అనేది చాలా ప్రమాదకరమైంది. ఏదంటే అది నొక్కితే ఏదో ఒక లింక్ మీ ఫోన్లోకి వస్తే మీ మదర్ అయినా మీ ఫాదర్ ఫోన్లో అయినా ఆ లింక్ ద్వారా మీ ఫోన్లో డేటా అంతా పోయి మీ అకౌంట్లో డబ్బులన్నీ కూడా పోతాయి. కాబట్టి ఫోన్ మీకు అవసరం లేదు. నాకు తెలిసి మీ వయసులో ఎవరు కూడా అవసరం లేదు. ఇన్ కేస్ ఫోన్ వాడాలనుకుంటే ఏదైనా మీ గూగుల్లో చెక్ చేసుకున్నటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏదైనా సబ్జెక్ట్ వరకు చూసుకుంటే మాత్రం పర్లేదు. కానీ మీరు అవి ఇవి నొక్కేసి కానీ ఫైల్స్ కానీ ఏదైనా కానీ డౌన్లోడ్ అయిపోయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా మీ దాంట్లో తెలియకుండానే అమౌంట్ డిడక్షన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో మీ పేరెంట్స్ ఫోన్ మీరేమీ వాడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే కొంతమందికి ఫోన్ మీ పేరెంట్స్కి చెప్పండి, డిజిటల్ అరెస్ట్ అని చేస్తారు. ఫోన్ చేసి మీ పేరెంట్స్ భయపెడతారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ పిల్లకాయలను అరెస్ట్ చేస్తాం అది అని చెప్పి భయపెట్టగానే వీళ్ళు భయపడిపోయి అమౌంట్ అంతా ఫోన్లో కొడతారు. అలాంటిది ఎవరైనా ఫోన్ చేసి అరెస్ట్ చేస్తామంటే అదంతా అబద్ధం అని చెప్పి మీ పేరెంట్స్ చెప్తారా? చెప్పాలా? ఓకే, బైక్ ఎంతమంది వెళ్తారు ఇక్కడ? బండి తోలేవాళ్ళు ఓపెన్ గా బైక్ తోలేవాళ్ళు చెప్పండి, తప్పేముంది? నాకు రోడ్డు మీద నేను చూస్తా ఉంటా, నాకు ఇక్కడ చూస్తున్నా, అందరం గమనిస్తున్నా, ఆ బండి తోలుతా కనిపిస్తున్నా, నాకు తోలనని చెప్పారు కదా, ఎందుకు తోలేమని అడుగుతా. ఎంతమంది తోలుతారమ్మా లేడీస్? మీరు బైక్ ఎవరైనా తోలుతారా? సో ఇంతమంది బైక్ తోలుతున్నారు. బండి లైసెన్స్ కావాలి ఎంత వయసు ఉండాలి? ఎయిటీన్ నిండాలి. సో మీ అందరికి నిండిందా? మరి ఇంతమంది బైక్ ఎలా తోలుతున్నారు?